డెవలప్ అయితే కానీ రాష్ట్రం అది ప్రగతి పథాన నడవదు. కానీ ఆ కోశాన్ని ఆలోచించలేదు కాబట్టి ఇప్పటికీ గల్ఫ్ దేశాలకు పోతా ఉన్నారు పిల్లలందరూ కూడా. డిగ్రీ చేత పట్టుకొని కాదు, డ్రాప్ అవుట్స్ అయ్యి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని డ్రైవర్ కోసం పనిచేయడానికి పోతా ఉన్నారు. డ్రాప్ అవుట్ అయి మేషన్ పని చేస్తా చేయడానికి పోతా ఉన్నాడు గల్ఫ్ దేశాలు. నేను నిజామాబాద్ ప్రాంతానికి చెందినవాడిని. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో నిజామాబాద్ జిల్లా మొత్తంగా కూడా గల్ఫ్ దేశాల్లో కనబడుతుంది. ఈ యొక్క ఈ ఈ యొక్క పరిస్థితికి కారణం ఈ రాష్ట్ర సర్కార్. కాబట్టి విధి లేక మేము నిరవధికంగా బంద్ నిర్వహిస్తా ఉన్నాం. మా ఒక్కరి కోసమే కాదు, విద్యా ప్రమాణాలు కాపాడాలంటే బడ్జెట్ అలొకేషన్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి మేము ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. రాష్ట్రంలోని రెండు వేల పైచిలుకు ఉన్నటువంటి విద్యా సంస్థలు మా పిలుపు మేరకు సహకరించి అన్ని సంస్థలు బంద్ చేయడానికి ముందుకొచ్చి మొదటి రోజు హండ్రెడ్ పర్సెంట్ బంద్ పాటించినందుకు వాళ్లకు ధన్యవాదాలు చెప్తూ, ఇది నిరవధికమైనటువంటి ఒక బంద్. ఎప్పటి వరకైతే మాకు ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు చెల్లించదో సర్కార్, చెల్లిస్తూ ముఖ్యమంత్రి గారితో మాతో మీటింగ్ పెట్టారో అప్పటి వరకు మా యొక్క ఉద్యమాన్ని ఆపేది లేదు. ఈ యొక్క విద్యా విధానాల మీద భట్టి విక్రమార్క గారు గౌరవ్ డిప్యూటీ సీఎం మాట్లాడినారు, కమిటీ వేస్తా అని చెప్పి. ఆ కమిటీలో మా ఫతి నుంచి ముగ్గురు నలుగురిని సభ్యులుగా తీసుకొని వారం రోజుల్లో మీటింగ్ చేస్తాం, ఈ విధానపరమైన నిర్ణయాల్లో మీకు భాగస్వామ్యం కల్పిస్తామని చెప్పి చెప్పినారు. ఏమైంది? నా పేమెంట్ రాలేదు, నా కమిటీ వేయలేదు, నా ముఖ్యమంత్రి గారి దగ్గర మీటింగ్ పెట్టలేదు. కాబట్టి ఇంత నిర్లక్ష్యాన్ని వదిలి త్వరి త్వరితగతిన ఇంత హాట్ టాపిక్గా ఉన్నటువంటి ఇష్యూ ఇది ప్రజా ఉద్యమంగా మారక ముందే ప్రభుత్వం చలించి స్పందించి ముందుకు రావాల్సిందిగా, ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు ఇచ్చి తర్వాత చర్చలకు పిలవాల్సిందిగా కోరుతూ డిమాండ్ చేస్తా ఉన్నాం ఫతి తరఫున. Thank you.